నేను ఇస్తేనే నువ్వు పట్టుకొని పోయేదా?
లక్ష నలభై వేలు పెట్టుకో.
దీని మీద ఏం పట్టుకొని పోలావు కదా నువ్వు.
బేరం అయితే జరుగుతుంది. లక్ష నలభైకి అయితే అడుగుతున్నారు. ఇవి చూసుకోవచ్చు, మంచి టాప్ క్వాలిటీ.
ఇట్లా కాదు, ఇట్లా అని చెప్పాయా పొద్దున్న లేటుకి.
అరవై పట్టపోతావా వ్యాపారం మొత్తం?
అరవై వేలు మనము తీసుకుపోయి మనం అమ్మే వాళ్ళమే.
అరవై ఐదు అమ్ముతా. ఈ నెల పోతే ఒకటి ఎనభై అమ్మాలి నువ్వు.
ఆయన అరవైకి పట్టుకోండి, నలభైకి అడుగుతున్నాడు. లక్ష నలభైకి అయితే అడుగుతున్నారు ఇవి.
అంతే.
నెలంతా మేపలే.
జ్ఞాపతేనా?
అన్నా
రెండు లక్షల ఇరవై వేలు కొన్నారు.
ఒకదానేనా?
ఒక్కదాన్నే.
అదే మరి ఏంది ఉండేది అన్నట్టు చెప్పునా?
రెండు ఇరవై.
అవునా? ఎంతగా మీసాలు మీసాలు అయిపోతుంది దండ వేసి పెట్టింటే ఏమైనా అక్కడ పర్సకు వచ్చింది అనుకున్నా. పర్స ఘాటి పర్స ఏమి?
ఘాటి పర్సదే.
ఏం చెప్తున్నారు దీని రేటు?
రెండు ఇరవై చెప్పినాం.
రెండు ఇరవై చెప్పినారా? మరి రెండు ఇరవై కొన్నా అంటావు నువ్వు.
బేరం చెప్తున్నాం.
బేరం చెప్తావు, ఎంత కొన్నావు అని అంటున్నావు. రెండు లక్షల ఇరవై వేలు యాభైకి పోతుంది అన్నది.
ఈ పక్క right.
Right side. Number చెప్పినది double nine four nine seven four five eight double five.
Double nine four nine seven four five eight double five.
ఎవరైనా కాల్చింటే ఈ అన్నయ్యకి అయితే ఫోన్ చేయండి. నీకు జత లేదన్నా?
సింగలే.
సింగలే అంటే జత అమ్ముడు పోయిందా లేదంటే ఇంటికాడ అమ్మేశారా? ఇంటికాడనా ఇక్కడేనా?
పర్సలు అమ్మినాం.
పర్సల ఘాటి పర్సల హల్లీకర్, టాప్ క్వాలిటీ హల్లీకర్.
ప్యూర్.
అడుగు నిలబడు దాని దగ్గర.
వద్దు, నన్ను నిలబడ.
ఎంత కొన్నారు?
డెబ్బై.
డెబ్బైకా? పలవల దోళ్ళు చూసుకోవచ్చు. డెబ్బై వేలకైతే కొన్నారంట పలవల ఒంగోలు దోళ్ళు. మరి వీటి వీటికి రేటు పెట్టచ్చో లేదో కామెంట్ చేసి చెప్పండి. అవతల బాగుంది కదా,
రెండు బాగున్నాయినా ప్యూర్.
ప్యూరా?
బాగా మరిగినాయి,
సాయ కాడ మరినాయా?
గెలిమి సాగినాయి, బండి బండి పోతున్నాయి.
అట్లా ఇట్లా ఇట్లా బండికి. ఏం చెప్పినావునా?
ఈ పడే పేరు తప్ప మళ్ళీ నన్ను అందరూ ఊరికే నవ్వుతారు.
బా బడవ వయసు యాభై ఐదు మంచి ఎద్దులు కానీ అదే మంచికి యాలీసం తగ్గుతుందంట.
నేను తీసేది
కొద్దిగా ఫ్రెష్గా ఫీల్ అవుతాడు అనమాట. మంచి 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 పట్టుకొస్తాడు కానీ ఈరోజు బడవ పట్టుకొచ్చా అని. ఎంత కొని ఉండొచ్చు ఇవి? అయితే అమ్ముడు పోయినాయి. ఎంత కొన్నాను?
నలభై ఒకటి నలభై
లక్ష నలభై. ఎన్ని పలుతున్నాయి?
నాలుగు.
రెండు నలభై వేలేనా? యా ఊరు మంది? కొచ్చారు. రెండు కమల పిల్లలు. ఆ కొమ్ములైనా పెట్టిన కొమ్ములు అవి కొమ్ములు. లక్ష నలభై వేలకైతే కొన్నారంట ఫ్రెండ్స్ ఈ దేశబుద్ధులు. చూసుకోవచ్చు, మంచి టాప్ క్వాలిటీ హల్లీకర్ ఇవి. జాడి జంపు బాగున్నాయి.
ఏం చెప్పినావునా? లక్ష నలభై. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఆరు పళ్ళు. ఏమైనా జరుగుతుందన్నా బేరం? ఎంత కడుతున్నారు? లక్ష పన్నెండుకి. మరి ఎంతకే తేలని? ఇరవై పైన. ఘాటి పరస ఉంటుంది. మంది ఎవరన్నా? బూచేపల్లి గోరంట దగ్గర. చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉండే ఎద్దులు. పత్తికొండ నాకు దూరం అవుతుందన్నా. ఏం చెప్పినావునా?
ఒకటి ముప్పైనా?
లక్ష ముప్పై. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? కళ్ళు. నా నెంబర్ చెప్పినది six three zero one three six double eight zero four. ఎవరికైనా కాల్ చేస్తే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
రెడ్డి అన్నయ్య రానా
ఏం చెప్పినావునా?
ఒకటి ముప్పై చెప్పాను.
లక్ష ముప్పై. పళ్ళైనాయా? కళ్ళ మలుపులు. ఎవరన్నా మంది? పుట్టపర్తి. ఏమైనా జరుగుతుందా వ్యాపారం? ఎంత కడతానా? లక్ష ఐదు కడుతున్నారు. మరి ఎంతకైతే వెళ్ళని? పది పైన. నెంబర్ ఎప్పుడు అనేది? Nine double five three two six double nine six three. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగుతాయినా పనికి? కాళ్ళు కూడా బాగున్నాయి. మరి ఎవరికైనా ఎద్దులు కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఈ కుర్ర టైప్ కదా, మెడబద్దలు బాగున్నాయి. ఏం చెప్పినావు అన్నా? మనమేనా?
అవునా?
ఏం చెప్పినావు?
ఒకటి తొంభై.
లక్ష తొంభై.
ఎలా?
చెప్పిన చాటికి కొనడం, అడిగిన చాటికి ఇయ్యరు.
మరి అదే నేను చెప్తున్నట్టు మనకి అయ్యో లక్ష తొంభై అది నేను.
చూడండి, నాకు మడకలు డీజిల్ లేకపోతే చెప్తాను నీకు.
పర్సావేమి ఘాటి పర్సా. ఈ వారం పది గంటలు వచ్చింటే ఘాటి పర్సవి. నెంబర్ అయిపోతుంది తమ్ముడు అనేది nine five one five four three seven five six eight.
ఆడకొచ్చానా?
చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎద్దులు ఎవరికైనా కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఘాటి పర్సవి ఇవి. ఏం చెప్పినారన్నా? ఏం చెప్పినారండి? లక్ష ఇరవై. ఎవరు నమ్మంది? ముద్దులాపురమా? ఇదొకటి ఏం చెప్పినారు? సింగిల్ డెబ్బై ఐదు. చూసుకోవచ్చు, ఎద్దు చాలా భద్రంగా ఉంది. ఏనా
భద్రంగా
ఎద్దులే. నా నెంబర్ చెప్పండి. ఇది nine one double zero two eight five four eight five. Muddulapuram. ఎక్కడది? కూడేరు. ఇవేం చెప్పినా? తొంభై. ఏం చెప్పినావునా?
ఒకటి నలభై ఐదునా?
లక్ష నలభై ఐదు. ఏమైంది కాంట్రాక్ట్ ఉన్నాయి?
నేను రాలే
వ్యాపారం రాలేదా? పళ్ళు అయినాయి అవి? ఆరు పళ్ళు. ఎంత కడుతున్నారు? ఇరవై లోపల చెప్పమన్నారా? మరి ఎంతకైతే ఇస్తావు? ఇరవై పైన అయితే ఇస్తావు. నెంబర్ ఎప్పుడు అనేది?
Nine five
Nine five seven three two three three one seven zero. Gorantla Bhaskar Reddy.
ప్రయోగం చేయరు కదా.
ఏనా ఏం చెప్పినారు ఇవి?
పెద్దవి.
ఒకటి ముప్పై చెప్తానా, ఒకటి ముప్పై చెప్తానా.
ఇదో ఇప్పేలే ఓనర్. లక్ష ముప్పై.
పాములుండి పుట్ట చాలా పాములు పుట్ట.
ఎంత కొన్నా ఉన్నది?
అమ్మినా నలభై ఎనిమిదికి.
ఎంత? నలభై ఎనిమిది కమ్మినావా?
సరే.
ఫోటో
బాగున్నావు పెద్దయా? బాగున్నావు పెద్దయా. ఏం చెప్పినావు? లక్ష పదహారు. మారాడిపడి అనిల్. ఏం చెప్పినావునా? యాభై ఎనిమిది. ఎటు సైడ్ పోతుంది? ఎడం పక్క. జత లేదా దీనికి? అమ్మేసినావా?
ఏంటి కింద అంత సుల్లమాట?
ఎంత కొన్నావునా? యాభై ఎనిమిది. యాభై మంది. రామరాసుపల్లె, గుత్తి మండలం, వడుగురా, పామిడి మండలం, రామరాసుపల్లి. యాభై ఎనిమిది వేలకైతే కొన్నామంటారు రైతు. ఏం చెప్పినారు బేరం వాళ్ళు? అరవై ఐదు చెప్పింటే యాభై ఐదు కొన్నావు. ఎద్దుందా నీకు? ఇది ఒకటే కొంటే కోడ చేతకు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, సైజు భారీ ఉంది ఎద్దు. ఇలాంటి ఎద్దులు మేపుకొని అయితే మంచిగా రైతుకైతే లాభసాటిగా ఉంటుంది. బాగుంది పని కట్టి చూస్తే.
ఉన్నాయి నువ్వు.